ఎకరానికి ఎంత తీస్తామండి? మహా అయితే లక్ష, రెండు లక్షలు, ఇంకా అద్భుతాలు చేస్తే మూడు లక్షలు. ఈ మధ్య సాఫ్ట్వేర్ దగ్గర నుంచి చాలామంది కుర్రాళ్ళు వచ్చేసి వ్యవసాయం చేస్తున్నారు, చాలా సంతోషం. డ్రాగన్ ఫ్రూట్ పండిస్తాను, స్ట్రాబెర్రీ పండిస్తాను, ఇంకా చాలా చాలా ప్రయోగాలు చేస్తా అనేవాళ్ళే కానీ మన పూర్వీకులు చెప్పింది మర్చిపోతున్నారండి. అదే పద్మారెడ్డి అని ఒక రైతు దాన్నే పట్టుకున్నాడండి. ఎందుకు పనికిరాని పొలాలు, ఆల్మోస్ట్ ఆల్ బీడు పట్టేసిన పొలాలు అన్నట్టు, అంటే ఎటువంటి నీటి సౌకర్యం లేని పొలాల్లో కుంకుడు వేసి ఎకరానికి పదమూడు లక్షలు తీస్తున్నాడండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఎక్కువ మంది ఉంటే నేను స్వయంగా ఆయనతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. విషయం ఏంటంటారా, ఆయన ఇన్ని ఎకరాల పొలం అని చెప్పి తీసేసుకున్నాడు ఎన్ని సంవత్సరాలకి అని చెప్పి ట్వంటీ బై ట్వంటీలో ఎకరానికి పన్నెండు వందల మొక్కలు నాటించాడండి. ఆయన చెప్పిన స్టోరీయే మీకు చెప్తున్నాను. ఇక్కడ ఎక యావరేజ్గా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు కుంకుడుకాయలు పండుతున్నాయండి. మరి కిలో ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మామూలు మార్కెట్లో అంటే హోల్సేల్ మార్కెట్లోనే నూట ముప్పై రూపాయల దాకా ఉందండి. ఇక ఎక్స్పోర్ట్ చేస్తే, ఎందుకు ఎక్స్పోర్ట్ అంటారా, సోప్ నట్కి ఈ రోజున్న డిమాండ్ అంతా ఇంత కాదండి. ఈ ఆర్టిఫిషియల్ షాంపూలు ఇవన్నీ వదిలేశారు జనాలు, దీనికే వెళ్ళిపోతున్నారు. న్యాచురల్ షాంపూ కదండి సోప్ నట్ అనేది, ఇంకా చాలా చాలా చోట్ల వాడుతున్నారు. అందుకే బాగా డిమాండ్ ఉంది. అమెజాన్లో కూడా సోప్ నట్ పౌడర్ చెక్ చేసుకోండి. మీరు కూడా స్వయంగా ఈ కామర్స్ చేసుకోవచ్చు, మంచిగా ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళని చూసుకున్నా కానీ డిమాండ్ క్రియేట్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్లో చెప్పండి, మీటింగ్ ఏర్పాటు చేస్తాం.